అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Movement for Peace and Justice తరపున రాయలసీమ మహాసభ ఏర్పాటు చేస్తున్నాం. రేపు నెల అక్టోబర్ 11 ఉదయం 10 గంటల నుంచి శనివారం అందరు తప్పక రావాలని మా రాష్ట్ర గౌరవనీయులు Movement for Peace and Justice రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ రజాక్ గారు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం గారు, జిల్లా అధ్యక్షులు జాకిర్ ఉమ్రీ, స్థానిక అధ్యక్షులు హుసేన్ బాషా, మరి ఈ రాయలసీమ ఉన్న జిల్లాలంతా కలిపి ఇక్కడ మనము మా అవకాశం కల్పించినందుకు నేను ఫస్ట్ మొదటగా మన రాష్ట్ర అధ్యక్షులు మళ్ళీ కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత పెద్ద అవకాశం అంటే రాయలసీమలోనే ఈ మహాసభ ఏర్పాటు చేయాలి, అది కూడా ప్రొద్దుటూరు పట్టణంలో ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ ఈ రాయలసీమ మహాసభకు హాజరై విజయవంతం చేయాలి. ఎందుకంటే ఈ Movement for Peace and Justice శాంతి, న్యాయం, సమానత్వం కోసం పోరాడుతుంది. ఈ పోరాట పటిమ ప్రతి ఒక్కరి దాంట్లో అవసరం ఉంది. చూస్తున్నాం, మేము ఎన్నో సమస్యల పైన పోరాటం చేసినాం. ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నం కూడా చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రొద్దుటూరు పట్టణ వాసులు ఎవరైతే మా వీడియో మా యూట్యూబ్ ద్వారా కానీ, పేపర్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ మేము తెలుపుతున్నాం, తప్పనిసరిగా ఈ ప్రోగ్రాంకు హాజరై విజయవంతం చేస్తారని ఆశిస్తూ మీ అవకాశం కల్పించినందుకు రాష్ట్ర కార్యవర్గానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
తరపున రాయలసీమ ప్రాంతీయ మహాసభ అక్టోబర్ 11 ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఆ ప్రోగ్రానికి సంబంధించిన పోస్టర్స్ ఆవిష్కరణ ప్రొద్దుటూరులోని జిన్నారెడ్డిలో MPJ ఆఫీసులో ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు MPJ Andhra Pradesh వారి చేతుల మీదుగా ఈరోజు పోస్టర్లు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ Movement for Peace and Justice శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, అనుబంధ సంస్థలు మరియు ప్రతి ఒక్కరూ ఎంపీజేని ప్రేమించేవారు, రాయలసీమలో ఉండే ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్కరూ ఈ సభకు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. సోదరులారా, అందరూ అక్టోబర్ 11న తరలిరండి. ఈ MPJ రాయలసీమ ప్రాంతీయ మహాసభను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. జై హింద్, జై భారత్.
Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా ప్రాంతీయ మహాసభలు నిర్వహించే సందర్భంగా గతంలో కోస్తాంధ్రలో గుంటూరులో మరియు ఉత్తరాంధ్ర కాకినాడలో సమావేశాలు చాలా బ్రహ్మాండంగా జరిగాయి. అందులో భాగంగా మన రాయలసీమలో ఒక కాన్ఫరెన్స్ పెట్టాలనే సంకల్పించాము. అందులో భాగంగా ప్రొద్దుటూరులో వచ్చే నెల అంటే అక్టోబర్ 11వ తారీఖు ఇక్కడ సభ నిర్వహిస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా దానిపై ప్రత్యేక దృష్టి సారించి దాని మీద చర్చించే అవకాశం ఉంది ఈ సభలో. ముఖ్యంగా విద్యా సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, మహిళల సమస్యలు, ఎవరైతే బలహీనులు ఉన్నారో, బలహీనులకు న్యాయం జరగట్లేదు వారి విషయాలు, చాలా విషయాలు ఈ సందర్భంగా వక్తలు వచ్చి ఇక్కడ హక్కుల గురించి చర్చించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు.